మా గురువు గారైన మాజీ మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఆయన ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా చిరస్థాయిగా ఎమ్మిగనూరు గడ్డపైన ఉండాలని చెప్పి ఆయన ఆకాంక్షిస్తూ, ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్ని ఆయన ఆరోగ్యాలతో ఉండి, ఆయన కుటుంబం సుఖ సంతోషాలతో ఉండి మరిన్ని ఉన్నత పదవులు చేకూరాలని చెప్పి, అలాగే మన ఎమ్మిగనూరు ప్రజల ఒక చిరకాల వాంఛ ఎమ్మిగనూరు ఒక రాష్ట్ర మంత్రివర్గంలో ఎప్పుడు ఉండే చోటు, మళ్ళా మా బివి జయనాగేశ్వర రెడ్డి గారికి రాష్ట్ర మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూటమి ప్రభుత్వం తరఫున ఈరోజు రాష్ట్ర మంత్రివర్గంలో మా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి, అలాగే ఈ సందర్భంగా ఆ దేవుని, ఆ మహాదేవుని కూడా మేము కోరుకునేది ఒకటే, రాష్ట్రంలో ఎమ్మిగనూరు తర్వాత రాష్ట్రంలో కూడా అభివృద్ధి చెందాలంటే యువ నాయకుడు అవసరం ఎంతో. ఆ యువ నేత మా బివి జయనాగేశ్వర రెడ్డి గారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కూడా ఆయన సేవలు అందించాలి. ఆయన సేవలు అందించుకునే విషయంలోనే మళ్ళీ ఆయన మంత్రి కావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై.
మా ప్రియతమ నాయకులు బివి జయనాగేశ్వర రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మండలం.
ముఖ్యంగా ఈ రోజు చాలా పుణ్యదినం, శ్రీరామనవమి రోజు మరి మన సారు జన్మదినం పండుగ జరుపుకోవడం చాలా హర్షించదగినటువంటి విషయము. ఎమ్మిగనూరులో వరుసగా 5 సార్లు గెలిచి 21 సంవత్సరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చరిత్ర, మళ్ళీ 5 సార్లు మంత్రిగా ఉన్నటువంటి చరిత్ర బివి మోహన్ రెడ్డి గారికి ఉంది. మా జయనాగేశ్వర రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు నెలకొల్పినటువంటి రికార్డును బ్రద్దలు కొట్టి 20 సంవత్సరాల కంటే పైన ఎమ్మెల్యేగా ఉండి శాశ్వతంగా ఎమ్మిగనూరుకు మంచినీరు తీసుకొచ్చి మరి సోమప్ప బాటలో నడవాలా. అలాగే మా బివి మోహన్ రెడ్డి గారి ఆశయాలను తీసుకుంటూ మళ్ళీ అభివృద్ధిని ఎమ్మిగనూరులో చేసి చూపించేటటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు. నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే మా సార్ గారికి మళ్ళా ఇప్పుడు నెక్స్ట్ మనకు ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి అన్ని ఎలక్షన్లు గ్రామాలు అన్ని మండలాలు వస్తాయి, తర్వాత మున్సిపాలిటీ వస్తుంది కనుక అఖండ విజయం సాధించి మా సార్ గారికి మళ్ళీ ఆయన వచ్చే సంవత్సరం జన్మదినానికి మళ్ళీ మనం కానుకగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా ఒక విషయం, అందులో శ్రీరామనవమి కూడా మనకి కలిసి వచ్చింది. తండ్రి మాటకు కట్టుబడి అరణ్యవాసం చేసిన శ్రీరాముడు దేవుడయ్యాడు. అదే ఇదే రోజు మన ఎమ్మిగనూరు అభివృద్ధి ప్రదాత కుమారుడైన బివి జయనాగేశ్వర్ రెడ్డి గారు మరణానంతరం తన తండ్రి మాట కోసం, తన తల్లి మాట కోసం, తన నమ్ముకున్న ప్రజల కోసం యుద్ధరంగంలో నిలుచొని ప్రజల తరపున పోరాడి విజయకేతనం ఎగరేసి ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సు కోసం పరితపిస్తున్న నాయకుడు మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు. నిండు నూరేళ్లు ఆరోగ్యంతో, కుటుంబంతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ జన్మదిన వేడుకలు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ జరుపుకోవడం, అన్ని మండలాలు రావడం నాకెంతో సంతోషదాయకం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు.